భారత విపత్తుల సంస్థ ముప్పై ఒకటో తారీఖు కల్లా ఈ విధంగా అది వాయుగుండంగా మారి భారీ వర్షాలు, వరదలు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరించిన మాట వాస్తవమా కాదా? అదే ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు మన రాష్ట్రంలో ఓ క్యాబినెట్ మీటింగ్ జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో రివర్స్ టెండరింగ్ని ఎలా రద్దు చేయాలో నిర్ణయం మీద ప్రెస్ కాన్ఫరెన్సులు జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారు కార్మిక శాఖ మీద రివ్యూ చేశారు. కానీ జాతీయ విపత్తుల సంస్థ ఇచ్చిన ముందస్తు హెచ్చరికల మీద గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు రివ్యూ చేయలేదని ప్రశ్నిస్తున్నాం. అప్పటికే శ్రీశైలం, నాగార్జున సాగర్ రెండు డ్యాములు నీటి మట్టంకి సరిపడా నీటి నిల్వలు ఇప్పటికే ఉండినప్పుడు, పైనుంచి వరదలు వస్తున్నప్పుడు వాళ్ళు గేట్లు ఎత్తితే కృష్ణానదిలోకి నీళ్లు వస్తే ఎందుకు బ్యాక్ వాటర్ మెకానిజం మీరు చేయలేదని చెప్పి అడుగుతున్నాం. క్వశ్చనింగ్ ఏర్పాట్లు ఎందుకు చేయలేదని అడుగుతున్నాం. బుడమేరు నుంచి గేట్లు ఎత్తే కార్యక్రమం ముప్పై ఒకటో తారీఖు నాడు చేస్తాము అని బుడమేరు డిఈ సంబంధిత కలెక్టర్లకు, ఎంఆర్ఓలకు చెప్పిన మాట నిజమా కాదా? సరిగ్గా డిఈ ఇచ్చిన సమాచారం మేరకు కలెక్టర్ కానీ ఎంఆర్ఓలు కానీ ఇరవై గంటల సమయం ఉండినప్పుడు ఇరవై గంటల సమయంలో విజయవాడ పరిసర ప్రాంతాల్లోని బుడమేరు పరివాహక ప్రాంతంలో నివాసం ఉంటున్న అమాయకులైన ప్రజలకు మీరు ఎందుకు ముందస్తు సమాచారాన్ని ఇవ్వలేదని ప్రశ్నిస్తున్నాం. ఇది నీ వైఫల్యం కాదా చంద్రబాబు నాయుడు గారు? సరిగ్గా కేంద్ర విపత్తుల సంఘం ఇచ్చిన సమయంలోనే మీరు ఇక్కడ ఏం చేస్తున్నారండి? మా రాజ్యసభ సభ్యులైన మోపిదేవి వెంకటరమణను, బీదా మస్తాన్ రావు గారిని కొనుక్కునే కార్యక్రమంలో ఉన్నారు. రెండో కార్యక్రమం ఆ ముంబై సినీ నటికి సంబంధించిన ఆ ఫేక్ కేసులను ఆపాదించడానికి ఏమేమి చేయొచ్చో పూర్తిగా యంత్రాంగం అంతా కూడా దాని మీదనే మీ అధికార యంత్రాంగం, మీ రాజకీయ వ్యవహారం అంతా కూడా ఆ రెండు కార్యక్రమాల మీదే దృష్టి పెట్టి మీరు నిర్వహించాల్సిన ముందస్తు రివ్యూలను, అధికారులను అలర్ట్ చేసి చేసుకోవాల్సిన తగు విధమైనటువంటి చర్యలను పూర్తిగా తీసుకోవటంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలం చెందింది. కాబట్టే ఈ రోజున డెబ్బై మంది చనిపోయారు, అమాయకులు వంద మంది చనిపోయి ఉంటారు. ఈ రోజు వరకు లెక్క తెలియని అనేకమైన ప్రాణాలకు ఆ రోజున గోదావరి పుష్కరాల్లో మీరు ఏ విధంగా అయితే తప్పిదం చేసి అన్ని ప్రాణాలకు మీరు కారకులయ్యారో, మళ్ళీ ఈ రోజున విజయవాడ నగరంలో ఈ మూడు నుంచి ఆరు లక్షల మంది ప్రజలకు నష్టం జరిగింది కదా, ప్రతి రూపాయికి నష్ట కారకులు మీరే, మీ ప్రభుత్వమే అని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. బుడమేరుకు సంబంధించి కూడా మీరన్నీ పూర్తిగా అవాస్తవాలే ప్రజలకు చెబుతూ వచ్చారు. నిన్నటి నుంచి కూడా చెబుతూనే ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు అధికారంలో ఉన్నారు కదా, మీరు అధికారంలో ఉండిన సమయంలో దాని విస్తరణ పనులు లేదా ఆధునీకరణ పనులు ఎందుకు చేపట్టలేదని అడుగుతున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల తొమ్మిదికి వెనక్కి వెళితే కేవలం వైఎస్ఆర్ గారు మూడు నెలల కాలమే పరిపాలిస్తే ఆ మూడు నెలల తర్వాత ఈ రోజున మీ పార్ట్నర్ అయిన కిరణ్ కుమార్ రెడ్డి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉంటే అప్పుడు ఆధునీకరణ కార్యక్రమాలు జరగలేదు. కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మాత్రమే అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ నిందన వేయటానికి నువ్వెందుకు నువ్వు తహతహలాడుతున్నావు? ఆధునీకరణ పనులకు సంబంధించి అక్కడ భూసేకరణకు సంబంధించి సమస్యలు ఉన్నమాట వాస్తవం కాదా? ఆ భూసేకరణకు భూములు ఇవ్వాల్సినటువంటి వాళ్ళు మేము ఇవ్వమని అడ్డం తిరిగినటువంటి రైతులు ఏ పార్టీ వాళ్ళు మీకు తెలియదా? అందాక ఎందుకు బుడమేరుకు సంబంధించిన ఛానల్లో కృష్ణానదిలోకి కలపడానికి మధ్యలో active power point A B N Radhakrishna గారిది కాదా? ఏబిఎన్ రాధాకృష్ణ గారికి సంబంధించిన పవర్ ప్రాజెక్ట్ని అక్కడి నుంచి తీసివేయాల్సి వస్తుందని మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు వరకు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆధునీకరణ పనులను పక్కన పెట్టిన మాట వాస్తవం కాదా? మీ వైఫల్యాల మొత్తాన్ని, మీకున్న రహస్యమైన ఎజెండాల మొత్తాన్ని పక్కన పెట్టి ఈ రోజున బుల్డోజర్లు ఎక్కారు, ఆటో ఎక్కారు, రైల్వే ట్రాక్ మీద నిలబడ్డారు. పదే పదే ప్రజల యొక్క దృష్టిని మలచడానికి అనేకమైన విన్యాసాలు జరుగుతున్నాయి. ఇవన్నీ అవసరం లేదండి. మీరు ఒక ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో కూర్చొని సంబంధిత అధికారులందరికీ సంబంధిత ఆదేశాలు ఇచ్చి ఆదేశానుసారంగా వాళ్ళు పనిచేస్తున్నారో లేదో రోజుకు ఒక మారు మీరు వెళ్ళి పరిశీలిస్తే తప్పనిసరిగా పనులు బ్రహ్మాండంగా జరుగుతాయి. కానీ మీరే ఫీల్డ్లో ఉండటం వల్ల మీ చుట్టూ ఓ పది మంది కెమెరామెన్లు, ఓ పది మంది ఫోటోగ్రాఫర్లు, ఓ పది మంది సెక్యూరిటీ గార్డులు, ఓ ముప్పై మంది ఎక్కటానికి కావాల్సిన ఒక ముప్పై ముప్పై ఓ పదో ఇరవయో పడవలు, ఈ గొడవే సరిపోతుంది. కానీ ఈ రోజు వరకు కూడా సహాయక చర్యలు పూర్తి స్థాయిలో గ్రౌండ్లో జరగట్లేదనే మాట వాస్తవమా కాదని చెప్పి అడుగుతున్నాం. రెండు గంటలు పూడ్చాము, మూడో గంట ఇంతవరకు పొడచలేకపోతున్నాము. ఆ మూడో గంట పొడవటానికి టెక్నికల్గా వరద ఇంకా వస్తూనే ఉంది, నీటి ప్రవాహాన్ని ఆపటానికి వీలు లేకుండా పోతుంది. ఇప్పటికీ కూడా మన నీటిపారుదల శాఖ మంత్రి గారు స్పాట్లో ఉన్నారు అని మీడియాలో వస్తుంది. వాటి మీద పూర్తిగా దృష్టి పెట్టమని చెప్పి మనం చేస్తున్నాం. పూర్తిగా మీరు మీ వైఫల్యాన్ని ఒప్పుకొని తీరాలి. ఇప్పుడు ఇరవై ఎనిమిదవ తారీఖు జాతీయ విపత్తుల సంస్థ ఇచ్చిన ఆదేశ సమాచారం మేరకు మీరు గనక ఇరవై తొమ్మిదవ తారీఖు రివ్యూలు పెట్టుకుని క్వశ్చన్ ఏర్పాటు చేసుకొని బ్యాక్ వాటర్ క్వశ్చనింగ్ ఏర్పాట్లు ఏం చేయాలని ఏర్పాట్లు చేసుకొని ఉండి ఉంటే ముప్పై ఒకటో తారీఖు నాడు నీళ్లు నిజంగానే బుడమేరు నుంచి కిందకు వదిలి ఉంటే ఆ నివాస ప్రాంతాల్లో, పరివాహక ప్రాంతాల్లో ప్రజలందరినీ సురక్షితమైన ప్రాంతాలకు చేర్చుకొని ఉండి ఉంటే వాళ్ళు విలువైన వస్తువులు, ఆభరణాలు, ఇంట్లో సామాన్లు, చంద్రబాబు నాయుడు గారు ఒక ఫ్రిడ్జ్ కొనాలంటే, ఓ మిక్సీ కొనాలంటే, ఒక గ్యాస్ స్టవ్ కొనాలంటే, లేదా ఒక సైకిల్, ఒక స్కూటర్ కొనుక్కోవాలంటే ఆ పేద మధ్యతరగతి కుటుంబాలకు జీవితకాల సమస్య. ఈ రోజున ప్రాణ నష్టాలతో పాటు జీవితాలు చిన్నాభిన్నమైపోయినాయి. మూడు లక్షల పైచీలకు ప్రజలు, మన ప్రజలు మీకు ఓట్లేశారు, మాకు ఓట్లేశారు, ఎవరికి ఓట్లేశారు అనేది కాదు, మనందరి మన ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఆంధ్రులు ఈ రోజున రోడ్డు మీద పడ్డారు. రాజకీయాలను పక్కన పెడదాం. దయచేసి మీరు బ్లేమ్ గేమ్ని ఆపేసేయండి. ఎవరు తప్పు చేశారో, ఏ పరిపాలన ఎన్ని తప్పులు జరిగినాయో ముందు ప్రజలు సుఖంగా, శాంతియుతంగా వాళ్ళు సురక్షితమైన ప్రాంతంలో ఉండేంత వరకు మీరు రాజకీయ క్రీడలను ఆపాలి. ఉమా గారితో ఒక స్టేట్మెంటు, అనితా గారితో ఒక స్టేట్మెంటు, వ్యంగ్యమైన స్టేట్మెంట్లు, వెటకారమైన స్టేట్మెంట్లు, నోరు జారేటువంటి తత్వాలు, ఏది పడితే అది మాట్లాడటాలు, అధికార అహంకారంతో మీరు మాట్లాడే ప్రతి మాటలు ఈ రోజున వరదల్లో చిక్కుకున్న ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడదని, మీరేమైనా చేయదలుచుకుంటే ఆ ప్రజలకు సంబంధిత బాధితులందరికీ దయచేసి వెంటనే తక్షణ సహాయాలు చేయండి, వాళ్ళని ఆదుకోండి. వెనకబడినటువంటి ఆరు ఎవరెవరు.